అందరికీ నమస్కారము. నేను మీ సింగర్ బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఇప్పుడు మనము మధ్యప్రదేశ్లోని జబల్పూర్ ప్రాంతంలో ప్రయాణం చేస్తూ ఉన్నాము. మనం Kasi వెళ్తున్నామండి. Kasi డైరెక్ట్గా వెళ్ళడానికి ఏ ఒక్క ట్రైను లేదు. మనము ఇంతకుముందు చెప్పుకున్నటువంటి అలహాబాదు లేదా మొఘల్ సరాయ్ వెళ్ళి Kasi కి చేరవలసి ఉంటుంది. ఈ అలహాబాద్ పేరుని ప్రస్తుతం ప్రయాగ్రాజ్ గాను, అదేవిధంగా మొఘల్ సరాయ్ స్టేషన్ని పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ నగర్ గాను పేరు మార్చడం జరిగిందనేటువంటి విషయాన్ని ప్రతి భక్తుడు గమనించ ప్రార్థన. అదేవిధంగా ఈరోజు మనము గంగా నదిలో నుండి వివిధ రకాల ఘాట్లు, మణికర్ణిక ఘాటు, అదేవిధంగా రత్నేశ్వర స్వామి యొక్క ఆలయం గురించి ఈ వీడియోలో చెప్పబోతూ ఉన్నాను అనమాట. మనం ముఖ్యంగా ప్రయాగరాజులో ప్రయాగరాజులో గంగా, యమున, సరస్వతి నదులు సంగమించేటువంటి ఈ ప్రాంతమే ఈ ప్రయాగరాజు. ఈ ప్రయాగరాజు నుండి నూట ఇరవై కిలోమీటర్ల తూర్పు వైపుకి ప్రయాణిస్తే మనకి ఈ కాశీపట్నాన్ని చేరుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ నగర్ స్టేషన్లో కనుక దిగినట్లయితే మనము పదకొండు కిలోమీటర్ల వెనక వైపుకి వచ్చి ఈ కాశీపట్నాన్ని చేరుకోవాల్సి ఉంటుందని తెలుసుకోవాలి. అదేవిధంగా మనము ఈ Kasi అనగా అర్థము వెలుగు లేదా కాంతి లేదా జ్యోతి అనేటువంటి అర్థము. Kasi కి మరొక పేరు Varanasi. వరుణుడు అనేటువంటి నది ఉత్తరం వైపు నుండి ప్రవహిస్తూ వచ్చి గంగా నదిలో ఈ కాశీపట్నం దగ్గర సంగమిస్తుంది. అదేవిధంగా అసి అనేటువంటి నది దక్షిణ వైపు నుండి వచ్చి ఈ కాశీపట్నం దగ్గర గంగా నదిలో సంగమిస్తుంది. అందుకని వరుణ ప్లస్ అసి కార్యక్రమేణా Varanasi గా పేరు మారిపోయిందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఘాట్ల చరిత్ర గురించి చెప్పబోతున్నాను. ముందుగా assi ghat దుర్గామాత శుభ నిశుభ అనేటువంటి రాక్షసులను చంపి ఆ ఖడ్గాన్ని ఈ ఘాట్లో పారవేసిందట. ఇది ఎక్కువ రద్దీ ఉండేటువంటి ఘాటు. ఇది నగరానికి దక్షిణ వైపు ఉన్నటువంటి ఘాట్గా చెప్పవచ్చు. ఇక్కడ శుభయి Banaras అనేటువంటి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం వచ్చేటువంటి ఘాటు హరిశ్చంద్ర ఘాటు. ఈ హరిశ్చంద్ర మహారాజు సత్యానికి కట్టుబడి తన రాజ్యాన్ని కోల్పోయి తన భార్యని అమ్ముకొని చిట్ట చివరికి ఈ Kasi లో ఉన్నటువంటి ఈ కాటి దగ్గర కాటి కాపరిగా పనిచేయడం జరుగుతుంది. అందుకని ఈ ఘాట్కి సత్య హరిశ్చంద్ర ఘాట్ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఈ హరిశ్చంద్ర యొక్క విగ్రహం ఇక్కడ ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ ఎక్కువగా వృద్ధుల యొక్క శవాలను తీసుకొని వచ్చి ఇక్కడ దహన సంస్కారాలు నిర్వహించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనము చెప్పుకోవచ్చు. ఇది హరిశ్చంద్ర ఘాట్ యొక్క చరిత్ర. తదనంతరం వచ్చేటువంటి ఘాటు kedareswar ghat. మనము కేదార్నాథ్ వెళ్ళడం ఎంత వ్యయ ప్రయాసాలకు కూడుకున్నటువంటిదో భక్తులందరికీ తెలిసిన విషయమే. అక్కడికి వెళ్ళటం అంటే ఒక చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని మీ అందరికీ తెలుసు. కానీ మీరు Kasi క్షేత్రానికి వచ్చినట్లయితే ఆంధ్ర ఆశ్రమానికి అతి సమీపంలో ఉన్నటువంటి కేదారేశ్వర్ ఘాట్లో వచ్చి అక్కడ స్నానం చేసి ఆడ కేదారేశ్వర ఘాట్లో ఉన్నటువంటి కేదారేశ్వర స్వామి శివలింగాన్ని కనుక దర్శించినట్లయితే కేదార్నాథ్లో దర్శించేటువంటి శివలింగం దర్శిస్తే ఏ విధమైనటువంటి ఫలితం లభిస్తుందో అదే విధమైనటువంటి ఫలితము లభిస్తుంది అని చెప్పి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఎక్కువగా ఈ ఘాట్లో మనకి ఈ పిండ ప్రదానాలు ఇత్యాది కార్యక్రమాలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారని కూడా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. ఇదే ఆ కేదారేశ్వర ఘాటు. తదనంతరం వచ్చేటువంటి ఘాటు narada ghat అండి. మనకు నారద మహాముని హిందూ పురాణాలలో ముఖ్యంగా తరచూ వచ్చేటువంటి ఒక పాత్ర. ఇతడు బ్రహ్మ యొక్క మానస పుత్రుడు అని, త్రిలోక సంచారి అని అని చెప్తూ ఉంటారు. అందుకని వీరి పేరు మీద ఒక ఘాట్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈ ఘాట్లో కనుక స్నానం చేసినట్టయితే బై మిస్టేక్లో భార్యాభర్తల మధ్య కలహాలు వస్తాయని చెప్తారు. అందుకని ఇవి కలహాలను దూరం చేసుకోవడం కోసం మానస సరోవర్ ఘాట్లో కనుక స్నానం చేస్తే ఆ కలహాలు దూరం అవుతాయని చెప్తూ ఉంటారండి. ఇది ఈ నారద ఘాటుకు సంబంధించినటువంటి చరిత్ర. మనము ఈ నగరము అతి పురాతనమైనటువంటి నగరం అండి. ఇది క్రీస్తు పూర్వము పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. ఇది యునెస్కో వారు గుర్తింపు పొందినటువంటి ప్రదేశంగా కూడా ఈ ఈ నగరానికి పేరు ఉందని మనము చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మొత్తం ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. అందులో ఇప్పుడు రాబోయేటువంటి ఘాటు dusaswamedha ghat. ఇది బ్రహ్మదేవుడు అశ్వమే పది అశ్వమేధ యాగాలు చేసినట్లుగా, అదేవిధంగా హిందూ పురాణాల ప్రకారము శివభగవానుని స్వాగతించడం కోసమే ఈ ఘాట్ని ఏర్పాటు చేసినట్లుగా మనకి తెలుస్తూ ఉందండి. ఇది ఆలయానికి అతి సమీపంలో ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రము హారతిని అంటే గంగా హారతిని ఇక్కడ నుండి ఇవ్వడం జరుగుతుందండి. ఇది అత్యంత పురాతనమైన అత్యంత పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఘాట్గా ఈ ఘాట్ని మనం చెప్పుకోవచ్చు. ఈ ఘాట్ యొక్క ఫేమస్ ఏంటంటే పదిహేడు వందల నలభై ఎనిమిదిలో పేష్వా బాలాజీరావు, పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఇండోర్ అనేటువంటి అహల్యాబాయి కూడా ఈ ఘాట్లని పునర్నిర్మాణం చేసినట్లుగా మనకి తెలుస్తూ ఉందన్నమాట. అదేవిధంగా మనము ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు మనకి అఖండ గంగా అండి. ఈ గంగా నదిలో మనకి ప్ర దిగేటప్పుడు మనకి నూట యాభై రూపాయల్లో ఈ చివరి నుండి ఆ చివరికి అన్ని ఘాట్లు అరవై నాలుగు ఘాట్లు చూపిస్తామని చెబుతారు. కానీ వాస్తవికంగా ముప్పై నలభై ఘాట్లు కూడా చూపించరు. ఇక్కడ గుర్తుపెట్టుకుని మాట్లాడేటప్పుడు మీరు గట్టిగా మాట్లాడుకొని నిర్ణయించుకోవాలి. ఇక్కడ మీది తెనాలి మాది తెనాలి లాగా ఇక్కడ ఎక్కువ మోసాలు కూడా జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ వాళ్ళు లైఫ్ జాకెట్లు వేసుకోమని చెబుతారండి. ఎట్టి పరిస్థితుల్లో లైఫ్ జాకెట్లు మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి ముప్పై నుండి నలభై అడుగుల లోతు వరకు ఉంది. ఒకవేళ కింద పడిపోతే రక్షించడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్కసారి పిల్లలే మనల్ని తీసుకొని వెళ్తూ ఉంటారని కూడా మనం గమనించాలి. అందువల్ల జాగ్రత్తగా వెళ్ళాలండి. ఆ తదనంతరం రాబోయేటువంటి ఘాటు రాణా మహల్ ఘాట్ సార్. ఇది పదహారవ శతాబ్దంలో రాణా రాజా జగత్ సింగ్ ఈ ఘాట్ను నిర్మించినట్లు మనకు తెలుస్తూ ఉంది. అంటే ఈ నగరానికి గంగా నది ద్వారా ఎవరైనా యాత్రికులు కనుక వస్తే ఇది ఒక ఎంట్రీ పాయింట్గా, అంటే స్వాగత ద్వారంగా ఉపయోగ ఉపయోగపడుతుంది అనేది మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆ తదనంతరం వచ్చేటువంటి ఘాటు లలిత ఘాట్ అండి. ఇది Varanasi కి గంగా నదిలో ఉన్నటువంటి అనేక ప్రధాన ఘాట్లు ఇది ఒక ప్రత్యేకమైన ఘాటుగా చెప్పుకోవచ్చు. ఇది నేపాల్ రాజు అయినటువంటి రాజా బహదూర్ షా పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించారు. దీనికి హిందూ దేవత పేరు అయినటువంటి లలిత పేరు పెట్టారనమాట. అందుకని చెప్పి ఈ మందిరంలో లలిత అమ్మవారు ఆలయం కూడా ఇక్కడ ఉందని మనం చెప్పుకోవచ్చు. తదనంతరం వచ్చేటువంటి ఘాటు manmandir ghat అండి. మన మనసులో ఉన్నటువంటి కోరికలను తీర్చేటువంటి ఘాటుగా ఈ ఘాటును మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇది dusaswamedha ఘాటుకి పక్కనే ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. తదనంతరం వచ్చేటువంటి ఘాటు మణికర్ణిక ఘాట్ అండి. మణికర్ణిక ఘాట్ అంటే ఈ నగరాన్ని మొత్తాన్ని శివుడు అదేవిధంగా పార్వతీదేవి ఆకాశం నుండి ఆకాశ మార్గం వీక్షిస్తూ ఉంటారని మనకు చెప్తూ ఉంటారు. ఆకాశ మార్గం వీక్షించే పరిణామ క్రమంలో అమ్మవారు తదేకంగా ఈ ఘాటు ఏ మణికర్ణిక ఘాట్ అయితే ఉందో ఆ ఘాటు వైపు తదేకంగా చూడడంతో తన చెవికి ఉన్నటువంటి కుండలము ఈ వా ఈ ఇక్కడ పడిపోతుంది. ఆ విషయం శివభగవానుడికి చెప్పడం, తాను వచ్చి ఈ ప్రాంతం అంతా వెతికి ఎంత వెతికినా అది అప్పటికే మాయమైపోతుంది, అది కనిపించదు. అదేవిధంగా తదేకంగా ఇదే ప్రాంతం చూడటంతో పాటు ఆ స్వామివారు సృష్టించినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం కాబట్టి ఈ ఘాట్కి చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. రెండవది వచ్చేసి ఈ ఘాట్లో స్నానం చేయించడం కోసము తనతో పాటు విష్ణు భగవానుడు కూడా ఒక కుండలాన్ని, అదేనండి ఒక పెద్ద కుంటని కూడా తవ్వినట్లుగా మనకి చెప్తూ ఉంటారు. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత వచ్చి ఇక్కడ కనుక స్నానం చేసినట్లయితే మనకి పునర్జన్మ ఉండదు అనేటువంటిది భక్తులకు అత్యంతమైన విశ్వాసంగా మనం ఈ సందర్భంగా ఈ మణికర్ణిక ఘాట్ మనం ఇప్పుడు సింధియా ఘాట్కు రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి రత్నేశ్వర్ మహాదేవ ఆలయం ఉందండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది తొమ్మిది డిగ్రీలు వెనక వైపుకి వాలి ఉంటుందన్నమాట. ఆ ప్రపంచంలో పేష్వా అనేటువంటి ఒక బుర్జు ఉందండి. ఆ బుర్జు మాత్రం నాలుగు డిగ్రీలే వెనక వైపు వాలి ఉంటుంది. కానీ ఈ ఆలయం మాత్రం తొమ్మిది డిగ్రీలు వెనక వాలి వైపు ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచంలో ఏ ఒక్క ఆలయం కూడా ఈ విధంగా లేదని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి ప్రత్యేకమైనటువంటి ఆలయమే ఈ రత్నేశ్వర మహాదేవ ఆలయము. ఈ ఆలయం యొక్క చరిత్ర ఏమిటి అంటే ఐదు వందల సంవత్సరాల పూర్వము రాజస్థాన్ అంబర్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజా మాన్ సింగ్ పరి పరిపాలనా ప్రాంతంలో నివసించేటువంటి ఒక భర్తని కోల్పోయినటువంటి స్త్రీ రత్నాబాయి, అతనికి ఒక కుమారుడు జన్మించడం, ఆ కొడుకుని వివిధ రకాల విద్యాబుద్ధులు నేర్పించి పెంచి పెద్దవాడిని చేస్తుంది. పెద్దవాడైనటువంటి వ్యక్తి రాజా మాన్ సింగ్ ఆస్థానంలో ఒక చిన్న ఉద్యోగాన్ని సంపాదించి తన అమ్మ యొక్క కోరికని లేదా ఆమె యొక్క రుణాన్ని తీర్చుకున్నటువంటి నిమిత్తం ఈ Kasi లోనే మన సింధియా ఘాటుకు వచ్చి ఒక ఆలయాన్ని నిర్మించి గర్వంగా అమ్మవారి దగ్గర వాళ్ళ అమ్మవారి దగ్గరికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. అమ్మ నీకోసం ఒక ప్రత్యేకమైన ఆలయాన్ని నిర్మించానని చెప్తాడు. గర్వం అహంతో కూడుకున్న ఏ ఒక్క పని కూడా విజయవంతం సాధిస్తానని చెప్పడం కోసమే ఈ ఆలయము పక్కకు వంగి ఉంటుందని చెప్తూ ఉంటారు. తదనంతరం అమ్మ వచ్చేసి తన కొడుకు చెప్తుంది, నువ్వు కట్టించే గుడి ఏ విధంగా ఉందో ఒకసారి వెళ్ళి చూసిరామని చెప్తుంది. ఇక్కడికి వచ్చి చూస్తే అది పక్కకి వంగి ఉంటుందని కూడా మనము చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇది ఎక్కువగా సంవత్సరంలో ఎక్కువ రోజుల పాటు ఇది నీళ్ళల్లోనే మునిగి ఉంటుందండి. ఇక్కడికి పూజలు కూడా వివిధ వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడికి వచ్చి ప్రత్యేకమైనటువంటి పూజలు ఈ శివలింగానికి చేస్తూ ఉంటారు. ఈ శివలింగం కూడా తొమ్మిది డిగ్రీలు కుడివైపుకి వంగి ఉంటుందని కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అదే తద తారకేశ్వర మహాదేవ్ మందిరు. ఈ ఆలయాన్ని పదిహేడు వందల తొంభై ఐదులో అహల్యాబాయి హోల్కర్ అనేటువంటి వారు ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి తారక మంత్రం పఠిస్తారని చెప్తారండి. ఈ ఈ తారకేశ్వర మందిరము అదేవిధంగా మనకి రెండో ఆలయమైనటువంటి రత్నాకర మందిరికి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి శక్తివంతమైన ప్రాంతంగా మనకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనం ఇప్పుడు మీకు అందరికీ ఈ ఘాట్ వైపు తీసుకెళ్తున్నానండి. ఈ ఘాట్ మొత్తంలో వచ్చేసి మొత్తం కట్లే కనిపిస్తున్నాయి చూడండి. అంటే ఇక్కడ twenty four into seven and three hundred and sixty five days ప్రతిరోజు ఇక్కడికి శవాలు రావడం, ఆ శవాల్ని తగలబెడుతూ ఉండటం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి శవాన్ని ముఖ్యంగా యువకుల యొక్క శవాలు ఇక్కడికి ఎక్కువ తీసుకొని వస్తూ ఉంటారండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక శవం కూడా తీసుకొని రావడం జరిగింది చూడండి. ఈ శవాల్ని తీసుకొని వచ్చి పెళ్లి కానటువంటి వాళ్ళకి ఈ మణికర్ణిక ఘాట్లో దహన సంస్కారాలు నిర్వహించడం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. మణికర్ణిక ఘాట్లో మనకి ఈ దహన సంస్కారాలకు సంబంధించినటువంటి అన్ని వస్తువులు ఇక్కడే లభిస్తాయండి. ఇక్కడ ఎప్పుడు కాష్టం వెలుగుతూనే ఉంటుందని అనమాట. అంటే కాష్టానికి ఇక్కడ ఖాళీ అనేటువంటి ఉంది ఉండదన్నమాట. ఇది మన శివభగవాన్ కుడి చేతి వైపు కనిపిస్తున్నటువంటి గోడ ఉంది కదండి, ఆ గోడే మన Kasi విశ్వనాథుని యొక్క ఆలయం యొక్క తూర్పు వైపు గోడగా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ ఘాట్లో మనం చూడండి, ఒక ఇప్పుడు తీసుకొచ్చినటువంటి డెడ్ బాడీని పనుకోబెట్టారు. అదేవిధంగా దానిపైన కట్టలన్నీ పేర్చి వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఆ డెడ్ బాడీ చుట్టూ తిరుగుతున్నారు అనమాట. ఆల్రెడీ ఇక్కడ కాలుతున్నటువంటి మరొక శవం. అంటే ఈ ఘాట్లో మనం పట్టుపగలైతే చాలా తక్కువ కనిపిస్తున్నాయి, కానీ ఈరోజు అయితే వాస్తవికానికి ఈ ఘాట్లో చాలా ఎక్కువ శవాలు మనకి ఈ చేస్తూ దహన సంస్కారాలు చేస్తున్నట్టు కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఇక్కడైతే వాస్తవికానికి నేను ఒక గంట గంటన్నర సేపు ఇక్కడ ఉన్నానండి. వాస్తవికానికి మనం శ్మశానానికి వెళ్తే అక్కడ కాష్టం వెలిగేటప్పుడు విపరీతమైన వాసన వస్తుంది, ఉండలేమండి, కౌరు లాంటి వాసన వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి వాసన లేకుండా ఉండడం ఇక్కడ ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. మనం ఏదో అనుకుంటాం జీవితంలో ఏదో సాధించాం ఏదో చేస్తున్నామని చెప్పి, కానీ ఒకసారి Kasi విశ్వనాథ దర్శనం అదేవిధంగా మణికర్ణిక ఘాట్ కనుక చూస్తే మనకు జీవితం యొక్క అసలు సత్యం తెలుస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం మనం ఈ సందర్భంగా ఖచ్చితంగా గమనించాలి. వాస్తవికానికి జీ జీవితంలో ఏమీ ఉండదు అనేటువంటి విషయం మనకు తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, మన కాటి కాబరే ఈ డెడ్ బాడీ పూర్తిగా తగలబడలేదు, మరి ఆ డెడ్ బాడీని అటు ఇటు కదిలించి మరి తగలబెట్టేటువంటి ప్రయత్నం అయితే మనకు చేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఎక్కువగా ఈ ప్రాంతానికి అటు బీహార్ కానీ ఇటు uttarpradesh కి కానీ కొంచెం దగ్గరగా ఉంటుంది. డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో చనిపోయినటువంటి ప్రతి ఒక్కరిని ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడే వాళ్ళు దాన సంస్కారాలు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మోక్షం లభించి మరొకసారి ఈ మానవ జన్మ అనేటువంటిది ఉండకుండా ఉండిద్ది అనేటువంటిది వాళ్ళ యొక్క నమ్మకం అనమాట. అదేవిధంగా ఈ డెడ్ బాడీ కూడా ఇప్పుడు నిప్పు పెట్టబోతూ ఉన్నారు. అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మనం ఆ ఘాట్లో నుండి బయటికి రావడం జరిగింది. మనం మళ్ళీ ఈ గంగా నది ద్వారా మరొకసారి మీకు ఈ ఘాట్ని మీరు ఎప్పుడైనా కనుక ఇక్కడ కనుక వస్తే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఒకసారి వచ్చేసి ఈ మణికర్ణిక ఘాట్లో స్నానం చేసి మీరు కూడా దాని యొక్క పాప విముక్తులు కావాలని కోరుకుంటూ ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇదేనండి మణికర్ణిక ఘాటు. దీని పక్కనే మనకి స్వామివారి యొక్క ఆలయ గోడ కూడా కనిపిస్తుంది. Kasi విశ్వనాథ ఆలయం గోడ కూడా కనిపిస్తుంది. అది కూడా మీరు గమనించండి. చాలా అద్భుతమైనటువంటి ఇదిగా మనము ఈ మణికర్ణిక ఘాటుని చెప్పుకోవచ్చండి. ప్రతిరోజు కాష్టం వెలిగేటువంటి ఘాటు ఈ మణికర్ణిక ఘాటు. ఇదేనండి ఈ కనిపిస్తున్నటువంటిది తూర్పు వైపు ఉన్నటువంటి దేవాలయం యొక్క గేట్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటుందని భావిస్తూ thank you thank you one and all.